టమాటా పంటకు గిట్టుబాటు ధర కనీసం కిలో పది రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టమాటా పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతులను ఆదుకోవాలని కోరుతూ నేడు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం పత్తికొండ టమాటా మార్కెట్లో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులతో సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గౌస్ దేశాయ్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ, వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు వీరశేఖర్, సిపిఎం పార్టీ పత్తికొండ మండల కార్యదర్శి వెంకటేశ్వరరెడ్డి, సీనియర్ నాయకులు రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌస్ దేశాయ్ మాట్లాడుతూ మార్కెట్లో ప్రస్తుతం టమాటా ధర మూడు రూపాయల నుండి ఆరు రూపాయల వరకు మాత్రమే ధర పలుకుతుందని, దీనివల్ల రైతులు చాలా నష్టం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు సిద్ధయ్య గౌడ్, సురేంద్ర, గంగన్న, తుగ్గలి మండల కార్యదర్శి శ్రీరాములు, ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కాశీ రమేష్, సిఐటియు మద్దికేర మండల కార్యదర్శి రాములు రాముడు ప్రజా సంఘాల నాయకులు మధు, దుర్గప్ప, కారప్ప తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు జ్యూస్ ఫ్యాక్టరీ అసలు నోటి నుంచి ఈ సంవత్సర కాలంలో ఎక్కడైనా ఒక్క స్టేట్మెంట్ అయినా వచ్చిందా? ఇదిగో చూడండి, ఆపిల్ లాగా పండ్లు ఉన్నాయి. ఈ పండ్లు మిగతా ప్రాంతాల పోతే దీని ఖరీదు చాలా విపరీతంగా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు ఉన్నట్టు ఏదైతే ధరలు ఉన్నాయో కేవలం రైతులు ముచ్చెట్టిన ధర. వాళ్ళు నేను రైతులతో అడిగాను, మా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు సరిపోతాయి ఇవి. అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి ఒక జతకు పది రూపాయలు పడుతుంది, పది నుంచి పదహైదు రూపాయలు పడతా ఉంది. ఆ రకంగా గంప వేసుకుని వస్తే ఇక్కడ నాలుగు రూపాయల కిలో ప్రకారం పోతే మాకు రవాణా ఛార్జీ ప్లస్ కూలీ ఈ రెండు మాత్రమే సరిపోతుంది. మా పంటకు గిట్టుబాటు ధర లేదు. మేము వేస్ట్ గా పండించడం, గత్యంతరం లేక గతి లేక మార్కెట్ లో వస్తే కనీసం ఏదైనా మిగతా ఆశతో వస్తున్నాం తప్ప మేము తిరిగి వెళ్ళలేకపోతే చేతులతో ఖాళీ చేతులతో వెళ్ళే పరిస్థితులు రైతులు చెప్తా ఉన్నారు. అందుకని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా మహానుభావులారా, ఇప్పుడైనా మీరు ఆలోచించండి. రైతే రాజంటున్నారు, రైతే వెన్నెముక అంటున్నారు, మాటలు చూపించకండి. పత్తికొండ టమాటా పండించే రైతులు ఈ దేశంలోనే ఒక రకం చెప్పిన ప్రపంచంలోనే ఇక్కడ పండించిన పంట టమాటా పంట చాలా విలువైంది, చాలా ఖరీదైంది. మరి అట్లాంటి విలువైనట్టు పంట ఇక్కడ పండించేటప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది.